తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
నమస్తే.
దేవతా వృక్షాలు అంటూ ఉంటారు. ఆ దేవతా వృక్షాలు అంటే ఏంటి? ఇక అదేవిధంగా మృత్యు వృక్షం అని ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాము. అసలు ఆ మృత్యు వృక్షం అంటే ఏంటి? ఏ చెట్లను మొక్కల్ని ఇంట్లో పెంచితే మంచిది అంటారు? మనకు మంచిగా ఐశ్వర్యం రావాలి అంటే ఎటువంటి చెట్లను పెంచుకోవాలి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మీరు మంచోళ్ళ చెడ్డోళ్ళ?
నాకు నేను మంచిదాన్ని.
కొంతమందికి అయితే మీరు చెడ్డోళ్ళే కదా
ఆబ్వియస్లీ అందరినీ మెచ్చ మెప్పించలేము
కదా. సో బట్ మీరైతే మంచోళ్ళే.
నేను మంచిదాన్ని.
సో కానీ కొంతమందికి చెడ్డవాళ్ళు.
అవును.
ఎందుకు అవుతున్నారు అంటే వాళ్ళకి మీతో అవసరం సరిగ్గా లేదు కాబట్టి, వాళ్ళు మీకు ఉపయోగపడలేదు కాబట్టి, వాళ్ళకు మీరు ఏమీ సరిగ్గా చేయలేదు కాబట్టి మీరు వాళ్ళకి చెడ్డవాళ్ళు. మీరు వాళ్ళకి ఏదైనా చేస్తే మీరు మంచోళ్ళు.
అవును.
అంటే అవసరపడితే మంచిది, అవసరపడకపోతే చెడ్డది. సో వరాలు ఇస్తే దేవుడు, వరాలు ఇవ్వకపోతే దయ్యం, అంతే కదా, ఇంకేముంటుంది?
అంతే, నిజమే.
ఈ మధ్య దయ్యాలను కూడా పూజ చేస్తున్నారు వరాలు ఇస్తారని చెప్పి.
దయ్యాలను కూడా
దేవతలు ప్రసన్నం ఎట్లయితారు? ఇప్పుడు మున్పటి కాలంలో రాక్షసులు పూజ చేస్తున్నారు. సో రాక్షసులకి మనం డైరెక్ట్ పూజ చేస్తే మనకు పైసలు వస్తాయి కదా. ఈ మధ్య చాలా మంది మందు బాటిల్ పెట్టి రాక్షస పూజలు కూడా చేస్తున్నారు, శూద్ర పూజలు కూడా చేస్తున్నారు. పని జరిగి పని తొందరగా జరగాలని చెప్పి. మనకి ఏంది అది దేవుడా దయ్యమా మనకు అనవసరం, ఎవరు మనకి హెల్ప్ చేస్తారా చేయరా అది మనకి ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
పని ఇంత, నీకెంత నాకెంత, ఇదే మన బిజినెస్ అనమాట.
ఎగ్జాక్ట్లీ. అవును.
సో అట్లా అట్లయితేనే దేవతా వృక్షాలు, లేకపోతే దయ్యం వృక్షాలు అన్నమాట.
ఓ
అది ఇప్పుడు దేవతా వృక్షాలు అంటే ఏమిటి ఇవన్నీ? ఇప్పుడు ఆయుర్వేదం ఏం చెప్తుంది అంటే శాస్త్రంలో ప్రతి ఒక్క వృక్షము దేవతా వృక్షమే, ప్రతి ఒక్క వృక్షము ఆయుర్వేదానికి పనికొస్తుంది. There is no plant there is no plant which doesn't have a medical qualities. Medical qualities లేని చెట్టు అంటూ ఈ ప్రపంచంలో ఏది లేదు.
లేదు.
కాకపోతే అది మనిషికి ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, మనిషి దాని దానివల్ల స ఉపయోగ దాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాడా అనేది అంతే, అంతకుమించి ఏది లేదు.
రైట్.
అయితే గృహ విషయానికి వస్తే, గృహము అంటే ఏంటి? నిర్ నివాస యోగ్యమైన స్థలము గృహం అంటే. అంటే మనం ఉండడానికి యోగ్యమైన ఇల్లు. అలాంటి ఇంట్లో మనం ఎలాంటి చెట్లు పెట్టుకోవాలని చెప్పేసి అని వాస్తుశాస్త్రంలో బృహత్ సంహిత అనే గ్రంథంలో, భృగు సంహిత అనేటువంటి గ్రంథంలో, అలాగే మీ వెనుకుంది చరక సంహిత అనే గ్రంథంలో మీకు మీకు కనపడదు, వాళ్ళకి కనిపిస్తుంది.
ఓకే.
సో కెమెరాకి కనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఇవాళ ప్రపంచంలో మనకు కనిపించకుండా కెమెరాకి మనకి కనిపించే పనులు మాత్రం మనం చేయాలి. ఎందుకోసమంటే మనం ఇంట్లో ఎట్లున్నా మనకు అనవసరం, కెమెరాలో మాత్రం చక్కగా ఒక వన్ మినిట్ రీల్ చేసేంతసేపు సూపర్గా ఉండాలి. ఆ వన్ మినిట్ రీల్ తర్వాత ఇంక మనం ఎట్లున్నా మనకు అనవసరం, ఆ కెమెరా ముందు బాగుండాలి.
ఖచ్చితంగా. అవును.
సో ఆ చరక సంహిత అనేది ఏదైతే ఉందో ఇలాంటి గ్రంథం లోపల వృ వృక్షాలకు సంబంధించిన తత్వం అంతా కూడా చెప్పారు. అట్లాగే వృక్షాయుర్వేదం అని ఒక గ్రంథం ఉంది.
ఆ గ్రంథాల పేర్లు కూడా మనకు తెలియవు, అవి ఎక్కడున్నాయి కూడా తెలియదు. ఇవన్నీ కూడా మీకు దేవుళ్ళు డాట్ కామ్లో దొరుకుతాయి. మన తెలుగు వాళ్ళందరికీ గొల్లపూడి వాళ్ళు ఎవరైతే కనుక మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళు కష్టపడి మన తెలుగు వాళ్ళందరి యొక్క సాహిత్యాన్ని వాళ్ళు కాపాడుతున్నారు.
ఓకే.
కాబట్టి అక్కడ పుస్తకాలు కొనుక్కోండి. మీకు అవసరం లేకపోయినా కొని ఇంట్లో పెట్టుకోండి. రేపు భవిష్యత్తులో మీ మనవడు మనవడలు చదువుతారు, అప్పుడు అవసరం పడుతుందండి. ఇప్పుడు మీకు అవసరం పడట్లేదు. ఎందుకోసం అంటే ఇప్పుడు అంత మనము మన తాతలు ముత్తాతలందరూ నేచర్ కాపాడారు కాబట్టి ఇప్పుడు మనకు అవసరం లేదు.
అవును.
మనం ఎట్లా నేచర్ పాడు చేస్తున్నాం కాబట్టి ఇంకొన్ని రోజుల తర్వాత మన మనవాళ్ళకి అవసరం పడుతుంది. ఆ మనవాళ్ళు ఎవరో గారు ముని మనవాళ్ళు, మనమే మళ్ళీ పుడతాం అప్పుడు. ఎందుకోసం అంటే నేచర్ ఇప్పుడు పాడు చేస్తాం కదా, సో మళ్ళీ మనం కర్మ చేసుకోవాలి కదా, కర్మ ఇప్పుడు చేసాము అనుభవించాలి కదా, మళ్ళీ అప్పుడు పుడతాం అనమాట. మనమే ఇంకో ఫిఫ్త్ జనరేషన్లో పుడతాం.
అమ్మా.
ఇప్పుడు ఎంత నేచర్ పాడు చేస్తామో అప్పుడు అంత నేచర్లో ఊపిరి తీసుకోవడం కదా బాధపడతాం అనమాట. సో దేవతా వృక్షాలు దయ్యం వృక్షాలు అంటూ లేవు. కాకపోతే ఇంట్లో పెంచుకోవాల్సిన వృక్షాలు ఏంటంటే కనుక పారిజాత వృక్షం తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవాలి, పారిజాత వృక్షం. తర్వాత మామిడి చెట్టు కూడా పెంచుకోవచ్చు. అరవిందమశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయక. అమ్మవారి చేతిలో ఐదు పుష్పాలు ఉంటాయి. ఐదు ఐదు పుష్పాలు ఉంటాయి. అరవిందం అంటే అది కూడా కమలం పువ్వు లాంటిది. అశోక పుష్పం ఉంటుంది, అది ఇప్పుడు దొరకట్లేదు, ఆ జాతే పోయింది అశోక వృక్షం. అమ్మవారు మునుపు అశోకవనంలో అశోక వృక్షం కింద కూర్చుందని అంటారు. అప్పుడు అశోక చెట్టు అంటే ఏందో ఎవరికి తెలియదు అసలు, ఆ వృక్షమే లేదు ఇప్పుడు.
అవును.
అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక. చూతం అంటే మామిడి చెట్టు. మామిడి చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చు, తప్పేం లేదు, తప్పకుండా పెంచుకోవచ్చు. మామిడి చెట్టుకి ఏ దోషం లేదు, మామిడి చెట్టు పెంచుకోవచ్చు. తర్వాత నవమల్లిక అంటే జాజిమల్లి పుష్పాలు, తర్వాత బొండు మల్లె, ఈ మల్లె తీగలు, ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా మీ ఇంటి వాకిట్లో సిరిమల్లె చెట్టు ఉండొచ్చు, జాజిమల్లె చెట్టు ఉండొచ్చు. తర్వాత ఏంటి, నీలోత్పలం అంటే ఇంట్లో ఈశాన్య మూలలో ఒక చిన్న పాండ్ వేసుకొని అందులోపల కమల పుష్పాలు ఉండాలి. అరవిందము కానీ నీలోత్పలం కానీ, ఇవి రెండు పుష్పాలు. ఇంట్లో నెగిటివ్ ఏదైనా వస్తే నీలోత్పలం లాగేసుకుంటుంది. ఇంట్లో ఏదైనా పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ కూడా పద్మం ఇస్తుంది, అరవిందం ఇస్తుంది, అంటే తెల్లటి పుష్పాలు అరవిందం ఇస్తుంది. సో ఈ ఐదు పుష్పాల వృక్షాలు మన ఇంట్లో పెట్టుకోవచ్చు. లలితా సహస్రనామములో అమ్మవారికి ఏ ఏ పుష్పాలు ఇష్టమని మనకు చెప్పారు. ఏం చెప్పారు? చాంపేయ కుసుమప్రియ అని చెప్పారు. అంటే చంపక వృక్షం మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. అంటే చంపక వృక్షం అంటే ఏంది అని అంటే ఇప్పుడు మనకి ఎక్కడ సింహాచలము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్తే అక్కడ దొరుకుతాయి మనకి సంపంగి పూలు. ఆ సంపంగి పూల చెట్టు ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో, ఇంటి బయట, ఇంట్లో పెట్టుకోవచ్చు. మనకి ఏదైతే ఇంటికి సంబంధించిన ఒక గార్డెన్ ఉంటుందో గార్డెన్లో సంపంగి పూల చెట్టు పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
సో మందార పుష్పాలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకోసమంటే అమ్మవారికి మందార కుసుమ ప్రియ అని అంటారు.
హ్మ్.
వీటన్నిటికన్నా చాలా ముఖ్యమైన ఒక పుష్పం ఉంటుంది. ఆ పుష్పాన్ని మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ చెట్టు పెట్టుకోవాలి. ఆ పుష్పం రోజు వికసిస్తుంది. ఆ పుష్పం ఏంటిదో తెలుసా? చైతన్య కుసుమ ప్రియ అని అన్నారు. చైతన్య కుసుమం అని ఉంటుంది. ఇది ఎక్కడుంటుంది? ఎప్పుడైనా విన్నారా? చైతన్య పుష్పం ఎప్పుడైనా విన్నారా?
నేనైతే వినలేదు.
అయ్యో, మీ ఇంట్లో ఉందండి.
మా ఇంట్లో ఉంది. మా నవ్వులా?
మీ ఇంట్లో ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది చైతన్య పుష్పం.
ఏమో.
కాకపోతే ఈ మధ్య తగ్గిపోయింది. మొబైల్స్ వచ్చిన తర్వాత చైతన్య పుష్పాలు వాడిపోతున్నాయి.
ఏమిటో చెప్పండి.
చైతన్య పుష్పం ఏందనంటే మనస్సు.
ఓ.
మనస్సు అనేది నిత్య చైతన్యంగా ఉండాలి. చక్కగా నవ్వుతూ అందంగా ఉండాలి. రోజు పొద్దున్న లేవగానే మీ ముఖం మీరు మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకొని ఒక నవ్వు నవ్వండి.
హ్మ్. ఆ!
ఒరే నువ్వు తోపురా, నువ్వు గ్రేట్, నీ అంత గొప్ప వాళ్ళు ప్రపంచం లేవరని మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. చక్కగా నవ్వుకోవాలి. ఎంత కష్టం రాని ఏదని రాని ముఖంలో ఆ నవ్వు ఎక్కడికి పోకూడదు.
హ్మ్.
నవ్వాలి. మీ నవ్వు బాగుంటుందండి అని అంటారు చూడు, అలా నవ్వాలి, నవ్వుతూ ఉండాలి.
అవును.
ఎంత కష్టం రాని ఏమిటి కష్టాలు అన్నీ పోతూ ఉంటాయి.
హ్మ్.
ఎవరైతే నిత్య చైతన్యంగా నిత్య మందహాసంతో ఉంటారో వాళ్ళ ఇంట్లో దేవతలు ఉంటారట.
హ్మ్.
ఏ ఇంట్లో అయితే కనుక శాపనార్థాలు, తిట్లు, దరిద్రము, ఈ దరిద్రం అనే వర్డ్ వాడతారు, చండాలం అనే వర్డ్ వాడతారు, పోతావురా అనే వర్డ్ వాడతారు, అయిపోయింది అనే వర్డ్ వాడతారు.
ఆ! అవును. హ్మ్.
ఇలాంటి వర్డ్లు ఎవరైతే ఇంట్లో ఎక్కువ వాడతారో, ఎవరైతే ఇంట్లో శాపనార్థాలు పెట్టుకుంటారో, చావు అన్న వర్డ్ ఎప్పుడైతే ఇంట్లో చచ్చావురా నా చేతిలో ఇవాళ, ఇట్లాంటి వర్డ్స్ ఎవరైతే మాట్లాడతారో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి వాళ్ళని పిలిచినట్టుగా వచ్చేస్తారు అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళ ఇంట్లో లక్ష్మి నిలవదు, ఐశ్వర్యం ఉండదు. సో ఇవి ఇంట్లో ముఖ్యంగా ఉండాల్సింది. చైతన్య కుసుమం ఇంట్లో ప్రతి ఒక్కరి ఒంట్లో చైతన్య కుసుమం ఉంటుంది. అంటే నవ్వుతూ ఉండాలి.
అవును.
ఏది జరిగినా నవ్వుతూ మాట్లాడాలి. శత్రువు వచ్చినా నవ్వుతూ మాట్లాడాలి. అలా నవ్వడం నేర్చుకోవాలి, నవ్వుతూ ఉండాలి. సో ఈ చైతన్య కుసుమం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది.
హ్మ్.
సో చెట్టు పెడినంత మాత్రమే డబ్బు వస్తుందని కాదు, నీ లోపల ఒక వృక్షం ఉండాలి. ఏంటిది అది? కాన్ఫిడెన్స్ అనే ఒక వృక్షం ఉండాలి. దానికి చైతన్యం అనే పుష్పాలు, అంటే స్మైల్ కాన్ అనేటువంటి పుష్పాలు పూస్తూ ఉంటాయి.
హ్మ్.
కాన్ఫిడెన్స్కి స్మైల్, సో జాయ్ఫుల్ థింగ్ అనేది ఒకటి రావాలి, అది చేసుకోండి. ఇంకా ఇంట్లో ఏ చెట్లు పెట్టకూడదు.
హ్మ్.
ఏ చెట్లు అయితే గనక పదిహేను ఫీట్ల కన్నా ఎక్కువగా పెరుగుతాయో, ఏ చెట్లు అయితే గనక గోడల్ని చీల్చుతాయో ఆ చెట్లు పెట్టకూడదు.
హ్మ్.
అంటే మేడి చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, పెద్ద పెద్ద మహా వీటిని మహావృక్షాలు అంటారు.
హ్మ్.
మహావృక్షాలు ఏది ఇల్లు ఒకవేళ గనక రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఇల్లు ఉంటాయి కదా, అలాంటి ఇంట్లో పనికిరాదు.
హ్మ్. హ్మ్. హుహు.
వెయ్యి ఎకరం పొలం ఉంది, ఎకరం ఇల్లు ఉంది, అందులోపల చిన్న ఇల్లు కట్టుకున్నారు, ఓ మూడు వందల గజాలు ఇల్లు కట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు హ్యాపీగా పెంచుకోవచ్చు. దానికి మహావృక్షాలు ఉంటే మంచిదే, దానికి నష్టం లేదు.
హ్మ్.
మనం ఇప్పుడు మీరు కర్ణాటకకి వెళ్ళండి, నేను ఉడిపిలోకి వెళ్ళినప్పుడు చూసాను, అక్కడ అందరి ఇళ్ళన్నీ కూడా ఐదైదు ఎకరాలు ఉంటుంది, ఐదు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటుంది.
అబ్బా!
అక్కడ ఏందబ్బా ఇంత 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 ఎందుకు అంటే, వాడు ఒక పెద్ద అడిగా అనమాట, ఏంటంటే మీ దగ్గర ఇంత ఇంత పెద్ద స్థలం, ఇంత ఖాళీ స్థలంలో ఎందుకంటే ఇంత ఇంత పెద్ద ఇళ్ళు మీకు, మా దగ్గర చూడండి అన్ని చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయని అన్నా. అప్పుడు అన్నాడు, నీకు లైఫ్ అంటే ఏంది అని అడిగాడు.
హ్మ్.
లైఫ్ అంటే ఏంటంటే హాయిగా బతకడం అన్నా. అంటే ఎట్లా బతుకుతావు అంటే, తిన్ మంచిగా తింటా ఉండి ఉద్యోగం చేసుకుంటా పని చేసుకుంటాం. తింటావా, అవి ఎక్కడి నుంచి వస్తాయి అని. భూమి నుంచి వస్తాయి, రైతులు తీసుకొస్తారు, కూరగాయలు తీసుకొస్తారు. నీకు రైతులు కూరగాయలు అన్నీ కూడా ఏం జరుగుతున్నాయి, మొత్తము పెస్టిసైడ్స్ వేసి అన్నీ వండుతున్నారు.
హ్మ్.
సో నువ్వు బయట నుంచి తెచ్చుకుంటున్నావు, మేము ఇక్కడ ఏవి బయట నుంచి తెచ్చుకోం, దా చూపిస్తా అని ఇల్లంతా చూపించాడు. అన్ని కూరగాయల చెట్లు ఉన్నాయి మొత్తం, టమాటా చెట్లు, బెండకాయ చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయి.
హుహు.
మంచిగా తీగేసుకున్నారు చక్కగా. ఇంట్లో లేనిదంటే ఏముండదు, బయట నుంచి వాళ్ళు కూరగాయలు తెచ్చుకోరు. ఓన్లీ వాళ్ళకి బయట పొలం ఉంటుంది, వాళ్ళ పొలం నుంచి వాళ్ళు బియ్యం తెచ్చుకుంటారు. వాళ్ళకి బయట ప్రపంచంతో బయట నుంచి పెద్దగా తెచ్చుకోవాల్సిన ఏముండవు. ఏవో ఈ మన ప్లాస్టిక్ వస్తువులు, ఈ కిచెన్ సామాగ్రి అవి తెచ్చుకోవడమే.
హ్మ్.
కడుపు లోపలికి పోయే వస్తువులని వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే తెచ్చుకుంటారు.
ఫుడ్‌కు. హ్మ్. ఆ!
ఎందుకోసం అంటే లైఫ్ అంటే ఏంది అని ఇప్పుడు అడిగాడు.
హ్మ్.
లైఫ్ అంటే ఏంది? లైఫ్ బతకడం.
హ్మ్.
నీకు బతకడానికి అంటే బతకడం దేని వల్ల బతుకుతావు? తినడం వల్ల, త్రాగడం వల్ల బతుకుతావు.
తిన్ హ్మ్.
కాబట్టి నీ అబ్జర్వేషన్లో తినేవి తాగేవి నువ్వే పెంచుకో.
హ్మ్.
తినే తినేటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వే పెంచుకో.
హ్మ్.
తాగేటివి ఏమన్నా ఉంటే నీ దగ్గరనే చేసుకో. అంటే మీ ఇంట్లో నీళ్ళే తాగు, బయట ఎక్కడ నీళ్ళు తాగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మాకు ఒక పెద్ద ఆయన చెప్పినప్పుడు లైఫ్ అంటే ఏంది అని అప్పుడు అర్థమైంది.
హ్మ్.
లైఫ్ అంటే ఇది. మన లైఫ్ని ఎప్పుడు మనం అందరి చేతులు పెడతాం.
హ్మ్.
ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాం, ఒక ఒక హోటల్కి వెళ్ళాం, ఇక్కడ ఉంటాయి కొన్ని హోటల్స్ హైదరాబాద్లో. ఆడికి పోతే వాడు లోపల ఎట్లా చేస్తాడో తెలియదు, బయటకు మాత్రం మంచిగా తీసుకొని వస్తాడనమాట. లోపల మంచి డిజైనింగ్ అని తీసుకొస్తాడు. లోపల వాడు తుప్పుకొని ఉంచినా మనకు తెలియదు, వాడు దాన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి చేసిందా మనకు తెలియదు, దాన్ని ఏ నూనెతో చేశాడో తెలియదు. డీప్ ఫ్రై చేసామండి అంటాడు. ఆడు పది రోజుల నుంచి ఒకే దాంట్లో ఫ్రై చేస్తూనే ఉంటారు, ఫ్రై చేస్తూనే ఉంటారు. అది మాత్రం మనం లొట్టలు వేసుకుంటూ తింటాం. సో శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే కనుక, తినేది తాగే విషయం లోపల, అట్లాగే నీ జీవిత భాగస్వామి విషయంలో, మూడిటి విషయంలో పరీక్షించే స్వీకరించాలి అంటారు. అంటే నీకు నువ్వే చూసుకోవాలి, పరీక్ష చేసుకోవాలి. తినేది తాగేది, జీవిత భాగస్వామి, ఈ ముగ్గురు ఈ మూడు విషయాల్లో మాత్రం పరీక్ష చేయాలి తప్పకుండా.
హ్మ్. ఓకే.
ఈ పరీక్ష చేయకుండా తీసుకోవాలి, ఎగ్జామినేషన్ చేసి తీసుకోవాలి. అందుకే ఇంట్లో వృక్షాలు ఏమైనా పెంచుకునేది ఉంటే ఇంట్లోనే అన్ని వృక్షాలు పెంచుకోవచ్చు. ఏది వన్ ఎకర్ ఉంటే కనుక ఏ వృక్షమైనా పెంచుకోండి.
రైట్.
ఏ వృక్షము మృత్యు వృక్షాలు ఈ ప్రపంచంలో లేవు, ఒక్కటి ఉంది.
లేవు.
ఏంది అంటే కనుక చాలామంది పెంచుకుంటారు, వద్దని చెప్తాను, పెంచుకుంటారు. ఏంటిది అని అంటే కనుక గన్నేరు పూల చెట్టు.
ఓకే.
గన్నేరు పూల చెట్లు పెట్టకూడదు, ఇంట్లో పెట్టుకోకూడదు.
హుహు.
గన్నేరు పూల చెట్టు పెట్టుకోకూడదు. గన్నేరు పూల చెట్టు పెట్టుకుంటే ఇంటికి అరిష్టం. ఇంట్లో గన్నేరు చెట్టు పెంచకూడదు. ఎందుకు అంటే ఒక లాజిక్ కూడా ఉంది దీంట్లోపల. మనకు తెలుసో తెలియదో ఒక అరిష్టం ఓకే పెట్టుకోకూడదు, కానీ లాజిక్ ఎందుకు?
హ్మ్.
కొంతమంది ఉంటారు కదా, ఆ మాకు లాజిక్ కావాలి, ఎందుకు పెట్టుకోకూడదు చెప్పండి, లేకపోతే నేను తెచ్చి పెట్టుకుంటా అంటారు.
అవును.
ఇట్లాంటి వాళ్ళు ఏదో వాళ్ళు ఉంటారు అనమాట. వాళ్ళ కోసం చెప్తాను. గన్నేరు పుష్పానికి విషం ఉంటుంది. ఇంకోటి కూడా ఇంట్లో ఏంటంటే క్షీర వృక్షములు పెట్టుకోకూడదు, ఇంట్లో పెంచకూడదు.
హ్మ్.
క్షీర వృక్షములు అంటే ఏంది? తెంపుతే పాలు కాలరు, తెంపుతే ఏదైతే పాలు కారుతుందో ఆ వృక్షాలు ఇంట్లో పెంచుకోకూడదు.
హ్మ్.
ఎందుకోసం అని అంటే ఎప్పుడైనా సరే మనిషి మానసికంగా ఒక్కొక్కసారి బాగా ఉండడు, గ్రహస్థితి బాగా ఉండదు, మనసు బాగుండదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఇద్దరు మూడు పిల్లలు కొట్లాడుకున్నారు, ఆవిడ కోపం వచ్చింది, పోయింది, గన్నేరు పప్పు తీసింది, గన్నేరు తీసింది, కచక్కని కొరికి తింది, కథం మటాష్.
అయిపోయింది. ఓకే.
టెంప్ కావాలని కూడా కాదు, ఒక్కసారి ఒక్కొక్కసారి కోపం వస్తుంది, కోపం వచ్చినప్పుడు చేస్తారు.
అది. అదే. క్షణికావేశంలో. హ్మ్. హ్మ్. చేస్తారు.
నాకు తెలిసి బాగా కోపం వచ్చిందనుకో ఏం చేయాలి తెలుసా? ఆ ప్రదేశం వదిలి బయటికి వెళ్ళిపోండి, చక్కగా ఫ్రెండ్స్ తోటి పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేసి ఎంజాయ్ చేసి తర్వాత ఇంటికి రండి.
రైట్.
కానీ ఆ ఫ్రస్ట్రేషన్ని కింద ఏమైనా పాడేసు చేసు, don't express your frustration to others, అవసరం లేదు. అది చాలా short temper, short temper short ఉంటేనే అందంగా ఉంటుంది, కంటిన్యూ ఉంటే అది అందంగా ఉండదు.
కరెక్ట్.
ఇవాళ కొంచెం ఒక అరగంట కోపడ్డారు ఇంట్లో, తర్వాత మీ ఆయన వచ్చి సారీ చెప్పాడు, నవ్వావా, క్లియర్.
హ్మ్.
ఆ అరగంట కోపం కాస్త రోజంతా పోయిందనుకో, అది నాలుగు రోజులు పోయిందనుకో, సంవత్సరానికి పోయిందనుకో, ఏముంటుంది అక్కడ లైఫ్?
రైట్.
సో లైఫ్ అనేది చైతన్య కుసుమంలో ఉంది. సో ఇంట్లో ఏ వృక్షాలు పెట్టుకుంటే ఐశ్వర్యం వస్తుంది అన్నారు కదా, కాన్ఫిడెన్స్ అనే వృక్షాన్ని మీ మనసులో పెట్టుకోండి.
హ్మ్.
ఓకే, అక్కడ పెట్టండి. ఆ వృక్షం పెడితే మీకు ఐశ్వర్యం వస్తుంది. మిగతా అన్ని చెట్ల వల్ల ఆరోగ్యం వస్తుంది.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమతి.